సుధీర్ని తలుచుకొని ఏడుస్తున్న రష్మికి jr. NTR ఫోన్ కాల్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బుల్లితెర స్టార్ యాంకర్ రష్మి గురించి మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క హీరోతో చాలా దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. ఏ హీరో సినిమా రిలీజ్ అయినా ఖచ్చితంగా వెళ్తుంది ఆమె. మరి జూనియర్ ఎన్టీఆర్కి బిగ్ ఫ్యాన్ అని చెప్పాలి. ఆ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ఏ సినిమా వచ్చినా అస్సలకి వదిలిపెట్టదు. రీసెంట్గా దేవర మూవీ కూడా థియేటర్లో ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిందట రష్మి. అలాంటి రష్మి jr. NTR అంటే చాలా ఇష్టం. అయితే రష్మి మరి సుధీర్ విషయంలో ఎంతలా తాపత్రయపడుతుందో మనందరికీ తెలిసిందే. వారిద్దరూ ప్రేమించుకుంటున్నారా లేదా అనేది మాత్రం అధికారికంగా ఏ రోజు కూడా ప్రకటింపబడలేదు. కానీ సుధీర్ అంటే తనకి ఇష్టం అంటూ ఎన్నో సందర్భాలలో కూడా చెప్పుకొచ్చారట. ఈ నేపథ్యంలో సుధీర్ తనకి చాలా దూరం అవడంతో చాలా చాలా కన్నీరు పెట్టుకున్నారట రష్మి. ఇక ఈ విషయం తెలుసుకున్న స్టార్స్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఈ నేపథ్యంలో jr. NTR రష్మికి ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.